ఇంట్లో నీరు ఉండే పాత్రను ఏ దిశలో పెట్టుకోవడం శుభప్రదం, ఏ దిశలో పెట్టుకుంటే అశుభం తెలుసుకుందాం. హిందూ మతంలో vastu శాస్త్రంలో అనేక నియమాలు ఉన్నాయి. వీటిని పాటించడం వల్ల ఇంట్లో vastu దోషం ఏర్పడదు. అంతేకాదు, ఏదైనా vastu దోషం ఉంటే అవి తొలగించడంలో సహాయపడుతుంది. దీనితో పాటు కుటుంబ సభ్యులందరిలో ప్రేమ పెరుగుతుంది. జీవితంలోని సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సరైన వస్తువులను సరైన ప్రదేశాలలో ఉంచకపోవడం వల్ల ఇంట్లో vastu దోషాలు ఏర్పడతాయి. vastu శాస్త్రంలో కొన్ని ప్రత్యేక నియమాలు ప్రస్తావించబడ్డాయి. వాటిని పాటించడం వల్ల ఇంట్లో vastu దోషాలు తొలగిపోతాయి. vastu శాస్త్రంలో దిక్కులకు గొప్ప ప్రాముఖ్యత ఇవ్వబడింది. ప్రతి మూలకానికి, ప్రతి దేవతకు vastu శాస్త్రంలో దాని సొంత స్థానం ఉంది. మనం ఇంట్లో వస్తువులను దానికి అనుగుణంగా ఉంచుకోవాలని నిర్ణయించుకుంటే మన ఇంట్లో సానుకూల శక్తి ప్రవహిస్తూనే ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ ఆహారం, నీటికి కొరత ఉండకూడదని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే అలా ఇంట్లో తినడానికి లోటు లేకుండా ఉండాలంటే vastu శాస్త్రం ప్రకారం ఇంట్లో ఆహారం, నీరు పెట్టుకునే బిందెలను తగిన స్థలంలో ఏర్పాటు చేసుకోవాలి. vastu ప్రకారం నీటి బిందెను ఉంచడానికి ఒక నిర్దిష్ట దిశ సూచించబడింది. దీనిని జాగ్రత్తగా చూసుకోకపోతే సానుకూల శక్తికి బదులుగా ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించవచ్చు. కనుక ఇంట్లో నీటి బిందెను ఉంచడానికి సరైన దిశ ఏమిటో తెలుసుకుందాం. ఏ దిశ అత్యంత శుభప్రదమైనది? vastu శాస్త్రం ప్రకారం ఇంట్లో ఈశాన్య మూలలో నీరు ఉన్న పాత్రలను పెట్టుకోవచ్చు. అంటే ఉత్తరం లేదా తూర్పు దిశలో ఉండాలి. ఎందుకంటే ఈ దిశ వరుణ దేవుడికి సంబంధించినదిగా పరిగణించబడుతుంది. ఈశాన్య మూల బృహస్పతి దిశ. అందుకే నీటి పాత్రను ఉత్తరం లేదా తూర్పు దిశలో ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. నీటి పాత్ర లేదా కుండను ఉంచుకోవడం వల్ల ఆనందం, శ్రేయస్సు, సంతానం పెరుగుదల, ఇంట్లో పురోగతి, విజయం లభిస్తాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ఏ విషయాలను గుర్తుంచుకోవాలంటే నీరు నిల్వ చేసే పాత్రను ఎల్లప్పుడూ మూసి ఉంచాలి. ప్లాస్టిక్, ఉక్కు లేదా లోహ వస్తువులతో కప్పకండి. వీలైతే దానిని మస్లిన్ వస్త్రంతో లేదా మట్టి మూతతో కప్పండి. నీరు నిల్వ చేసే బిందెలను ఉంచే స్థలాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచండి. ఎల్లప్పుడూ పాత్రలను శుభ్రంగా, చక్కగా ఉంచండి. పాత్రను ఎప్పుడూ ఖాళీగా ఉంచవద్దు. దానిని ఎల్లప్పుడూ నీటితో నింపండి. ఏ దిశలో నీరు ఉన్న కుండలను ఉంచవద్దు అంటే vastu ప్రకారం నైరుతి దిశ భూమి దిశ కనుక ఈ దిశలో నీరు ఉన్న పాత్రను ఉంచకూడదు. పూల కుండీలను కూడా దక్షిణ దిశలో ఉంచడం శుభప్రదం కాదు. ఈ స్థలంలో నీటి పాత్రలు లేదా కుండలు ఉంచడం వల్ల ఇంట్లో ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. దక్షిణ దిశలో నీటి కుండ ఉంచడం వల్ల vastu దోషం ఏర్పడుతుంది.
ఇది ఇంట్లో ప్రతికూలతను తెస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.